ఆన్లైన్ వద్దు, ఆఫ్లైన్ ముద్దు. Welcome to Surendra mobiles. ఒక మొబైల్ కొనాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆన్లైన్లో కొనాలనుకుంటున్నారు, ఆన్లైన్కి వెళ్ళండి. ఆన్లైన్ ప్లాట్ఫామ్లో ఎనీ సైట్ చెక్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీకు దగ్గరలో ఒక మొబైల్ స్టోర్కి వెళ్ళండి. సో మీ దగ్గర ఫర్ సపోజ్ X200 FE mobile తీసుకోవాలనుకుంటున్నారు. మీరు ఆన్లైన్లో 55,000 రూపాయలు ఉంటుంది, 60,000 రూపాయలు ఉంటుంది, రెండు రకాలు ఉంటుంది. సో మీకు కార్డ్ ఆఫర్ 10% ఇచ్చేస్తారు, that is close. అదే మీరు ఆఫ్లైన్ స్టోర్కి రండి, అదే కార్డు మీరు మా దగ్గరికి తీసుకురండి. లేదు మీరు వాట్సాప్లో ఉంది కార్డు, సో మీ వాట్సాప్లో తీసుకురండి, అదే కార్డు వాట్సాప్లోనే తీసుకురండి. సో మేము కూడా ఆన్లైన్లో ఇచ్చే 10% డిస్కౌంట్ని మా మొబైల్ ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్క షాపు ఇవ్వగలిగిద్ది. మొబైల్ ఇండస్ట్రీలో ఉండే ప్రతి ఒక్క రిటైల్ షాపు సో ఈ మోడల్కి కానీ ఏ మోడల్కి కానీ ఇవ్వగలిగిద్ది కార్డ్ ఆఫర్ మీకు, అంతే కదా. దాని తర్వాత గ్లాస్ అడగండి, మీ హక్కు. పౌచ్ అడగండి, మీ హక్కు. ఆఫర్ అడగండి, మీ హక్కు. ఆన్లైన్లో ఆ హక్కు మీకుందా? ఆ హక్కు మీకుందా? ఆ హక్కు మీకు ఉంటుంది, అదే ఆఫ్లైన్లో మాత్రమే ఉంటుంది. సో రెనో 14 ప్రో 50,000 ఉంటుంది. 50,000 రూపాయలు పెట్టుకుంటే 5,000 రూపాయలు డిస్కౌంట్ ఇచ్చేస్తున్నాడు. పొరపాటున ఈ మొబైల్ మీరు ఆన్లైన్లో ఓపెన్ బాక్స్ ఇస్తారు, ఓపెన్ బాక్స్ ఓపెన్ చేసుకుంటారు, చెక్ చేసుకుంటారు, తీసుకుంటారు. రేపు మార్నింగ్ పని చేయదు, ఎక్కడికి వెళ్తారు? ఎవరిని అడుగుతారు? క్వశ్చన్ ఎవరిని చేస్తారు? బట్ ఆఫ్లైన్ స్టోర్లో మా దగ్గరకు వస్తారు, మీకు మేము ఎక్కడికి పోవాలో సజెస్ట్ చేస్తాం, ఎక్కడికి పోవాలో చెప్తాం. మేము కూడా ఏం చేసేది ఏముండదు, ఎవరు కూడా ఏమి చేయరు. సర్వీస్ సెంటర్కి అనేది వెళ్ళాలి, ఎవరు ఎక్కడ కొన్నా సర్వీస్ సెంటర్కి వెళ్ళాలి. బట్ మీకు చెప్పడానికి మేము గైడెన్స్ ఇవ్వడానికి మేము ఉంటాం. మాదంటే కొంచెం తొందరగా చేపియండి, చెయ్యండి అని చెప్పి చెప్పడానికి మేము ఉంటాం. అదైతే గుర్తుపెట్టుకోండి. మీరు ఆన్లైన్లో 2 రోజులు, 3 రోజులు, 24 గంటల్లో కూడా వెయిట్ చేయాల్సిన టైం అవసరం లేదు. ఎనీ స్టోర్ ఎక్కడైనా ఏపీలో ఏ మారుమూల ప్రాంతంలో ఉన్న ఒక చిన్న స్టోర్కైనా వెళ్ళండి, ఈ క్రెడిట్ కార్డ్ ఆఫర్ అయితే ప్రతి ఒక్కరు ఇవ్వగలుగుతారు. అండ్ కొన్ని పెద్ద స్టోర్లు ఇచ్చే ఆఫర్స్ చిన్న స్టోర్లు ఇవ్వలేవు. మేము ఇచ్చే ఆఫర్ చిన్న స్టోర్ ఇవ్వాలంటే ఇవ్వలేదు, ఎందుకంటే మా స్కీమ్ వేరుంటది, మా వచ్చే బడ్జెట్ వేరుంటది, వాళ్ళకు వచ్చే బడ్జెట్ వేరుంటది. సో మీకు ఎక్కడ బెటర్ దాని అనిపిస్తే అక్కడ తీసుకోండి. బట్ ఆన్లైన్ మాత్రం ఒకసారి మీరు ఆన్లైన్లో చాలా మందికి ఏమేమి వస్తువులు వచ్చినాయి, రీసెంట్గా ఆన్లైన్లో టైల్స్ ముక్క వచ్చింది, శాంసంగ్ ఫోల్డ్ మొబైల్ కొంటే టైల్స్ ముక్క వచ్చింది. సో మీరు అలా ఆన్లైన్ బారిన పడి ఆన్లైన్ మోసాలకి మీరు గురి కావద్దు. సో ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి. సో ప్రతి మోడల్ క్యాష్ పెడుతున్నావా రా, క్యాష్ పెడుతున్నావా రా, కార్డు ఇస్తున్నావా రా. మా దగ్గర ఫైనాన్స్ ఫెసిలిటీ ఉంటుంది. ఆన్లైన్లో మీకు ఫైనాన్స్ ఫెసిలిటీ ఉందా? నువ్వు కొత్తగా బజాజ్లో తీసుకోవాలనుకుంటున్నావు, ఎవరు నీకు? నేను చేస్తా. ఆన్లైన్ చేయగలిగిద్దా? చేయలేదు. సో మోటర్లా కావాలా? కార్డు ఉందా నీ కాడ? తెచ్చుకో, నేను ఇస్తా. రెడ్మీ కావాలా? కార్డు ఉందా? క్రెడిట్ కార్డు తెచ్చుకో, నేను ఇస్తా. దాంతోపాటు నీకు గ్లాస్ ఫ్రీ ఇస్తా, పౌచ్ ఫ్రీ ఇస్తా. దాంతోపాటు 400 500 కట్టుకుంటే ఇన్సూరెన్స్ ఫ్రీగా ఇస్తా. సో ఇన్ఫినిక్స్ జీటీ దొరకదు కదా, రిటైల్ అంగడిలో ప్రతి అంగడిలో ఉంది. బట్ నీకు దొరకదు అనే ఒక మైండ్ సెట్లో ఉన్నావు నువ్వు. ప్రతి స్టోర్లో ఈ మోడల్స్ అన్నీ దొరుకుతాయి. ఆన్లైన్లో ఉండే ప్రతి మోడల్ దొరికిద్ది. Realme, Poco, Samsung, iPhone, iQOO, Honor, Nothing, దీనికి కూడా కార్డ్ ఆఫర్ ఉంది. సో ప్రతి మోడల్కి మీరు ఆన్లైన్లో క్రెడిట్ కార్డ్ ఆఫర్ ఉందంటే క్రెడిట్ కార్డ్ ఆఫర్ ఫెసిలిటీ ఉంది. ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ చేస్తాం. ప్రతి ఒక్క మోడల్కి టైఅప్ సిరీస్తో ఫైనాన్స్ చేస్తాం. సో మీరు ఆలోచించకుండా మీకు దగ్గరలో ఉన్న రిటైల్ స్టోర్కి వెళ్ళండి. రిటైల్ స్టోర్కి వెళ్ళి వాళ్ళ దగ్గర మీకు సెట్ కాకపోతే మీరు ఆన్లైన్ ప్రిఫర్ చేయండి. దయచేసి గుర్తుపెట్టుకోండి, రిటైలర్ని బతికించండి, రిటైలర్ని బతికించండి, ఆన్లైన్ కాదు. ఆన్లైన్ మన డబ్బులన్నీ తీసుకుపోయి ఫ్లిప్కార్ట్కి పెడితే ఎక్కడికి వెళ్తుందో తెలుసా? వాల్మార్ట్కి ఎక్కడికి వెళ్తుందో తెలుసా? యుఎస్ఏ. సో ఆపండి, ఆన్లైన్ ఆపండి, ఆఫ్లైన్ ప్రిపేర్ ఇవ్వండి. ఆఫ్లైన్కి ఆన్లైన్ వద్దు, ఆఫ్లైన్ ముద్దు. ఈ నినాదంతో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.